అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లో టూ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అన్నీ కూడా ఎటువంటి కమిషన్ తీసుకోకుండా, అలాగే విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోకుండా డైరెక్ట్ owner నెంబర్ అయితే ఇస్తున్నాము. అలాగే కింద డిస్క్రిప్షన్లో టైటిల్ కింద గూగుల్ మ్యాప్స్ లింక్ కూడా ఇస్తాం, బ్లూ లింక్ ఉంటుంది. మీరు ఆ టచ్ చేసినట్లయితే ఎగ్జాక్ట్ ప్లేస్ అయితే మీకు తెలుస్తుంది. ప్లీజ్ మొత్తం వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాము. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఎవరైతే ఇటువంటి హౌసెస్ చూస్తున్నారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఇదంతా హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే చూస్తున్నారండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ కాస్ట్ వచ్చి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఇరవై ఎనిమిది లక్షల ఫైనల్ కాస్ట్ అండి. కిచెన్ అయితే మీరు చూస్తున్నారు. మొత్తం కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయండి. కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే ఇచ్చారు. ఈ హౌస్ వచ్చి మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చి నందమూరి నగర్ అండి. నందమూరి నగర్ చివర అయితే ఉంటుంది. మీకు సెక్యూరిటీగా డిల్స్ కూడా ఇచ్చారు అన్నీ. ఒకసారి మెష్ డోర్లు కూడా ఉన్నాయి. ఇది ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ అండి. స్టెప్స్ ఎక్కిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో కింద మొత్తం పార్కింగ్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఈ ఫ్లాట్ అయితే సేల్కి ఉంది. ఇదంతా హాల్లో ఉన్నటువంటి స్పేస్ చూస్తున్నారు మీరు. ఇది బెడ్రూమ్ అండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా సరే చెప్పండి, సేల్ అయితే చేసి పెడతాం. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి. చూస్తున్నారు మీరు. ఇక్కడ కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. మొత్తం నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కింద కార్ పార్కింగ్ ఉంది. ఇది కన్స్ట్రక్షన్ జరిగి కూడా జస్ట్ ఒక టూ ఇయర్స్ లోపే అవుతుంది. వీళ్ళే దగ్గరుండి చేపించుకున్నారంటే బిల్డర్ కొద్దిగా సహకరించకపోతే వీళ్ళే దగ్గరుండి చేపించుకున్నారు వర్క్స్ కూడా. పక్కా registration flat, two B H K flat, nine hundred ఎస్ఎఫ్టీలో hundred వచ్చి కా కార్ పార్కింగ్ పోతుంది. అలాగే వన్ ట్వంటీ ఫైవ్ వచ్చి కామన్ ప్లేస్ అయితే పోతుందండి. సెవెన్ హండ్రెడ్ వచ్చి మనకి ప్లింట్ అయితే ఉంటుంది. మీరు చూస్తున్నారు, ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ ఫ్లాట్ కాస్ట్ అయితే ఇరవై ఎనిమిది లక్షలు మాత్రమే. ఒక లక్ష రూపాయలు ఉన్నా చాలు మీకు ఫ్లాట్ అయితే మనం కొనుక్కోవచ్చు. లోన్ వస్తుంది. లోన్ కూడా మీకు దాదాపుగా ఇరవై ఆరు ఇరవై ఏడు లక్షల వరకు లోన్ వస్తుంది. మీకు ఎలిజిబిలిటీ ఉండాలి. IT returns అవన్నీ ఉన్నట్లయితే లోన్ కూడా దగ్గరుండి చేపిస్తాము. ఈ ప్లాట్కు మనకి ఇరవై ఐదు గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.